Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. అదొక్కటే మన మెయిన్ ఎజెండా. అందరూ నవ్వుతూ ఉండాలి, నేను నవ్వుతూ ఉండాలి. ఎందుకు అంటే ఈ జీవితం ఉంది ఆనందించడానికి, ఆస్వాదించడానికి, అంతే తప్ప బాధపడుతూ భయపడుతూ ఉండడానికి కాదు అనేది. ఎందుకంటే ఇంకొక లైఫ్ ఉండదు, ఉండేది ఒక లైఫే. ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఎలా ఎంజాయ్ చేయాలి, మనం ఎలాంటి వాళ్ళతో ఉంటే ఎంజాయ్ చేస్తాం, మన హెల్త్ ఎలా మనం సెట్ చేసుకోవాలి అనేది మన ఛానల్ని చూడటం వల్ల మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఓవర్ వెయిట్తోనే, మన ఇండియాలో అయితే మోస్ట్ ఓవర్ వెయిట్తోనే జనాలు బాధపడుతూ ఉన్నారు. దాన్ని తగ్గించుకోవడమే ఒక పెద్ద జీవితాశయంలా బతుకుతున్నారు. అలాంటిది మా దగ్గరికి వస్తే చాలా ఈజీగా మీరు హెల్దీ వెయిట్కి రావచ్చు. మీ మే మెయింటెనెన్స్ దాన్ని మెయింటైన్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూపిస్తే అదంతా చెప్తుంది ఏంది అనుకుంటున్నారా? ఇలా నేను ఎక్కువ మంది పీపుల్కి హెల్ప్ చేయటం వల్ల ఇలాంటి ఒక వెకేషన్కి క్వాలిఫై అయ్యాను అనమాట. ఈ వెకేషన్ వచ్చేసి నేను ఇందులో మీకు టూ వెకేషన్స్ చూపిస్తాను. ఎందుకంటే నేను హెర్బల్ లైఫ్కి వచ్చాక క్వాలిఫై అయినా చాలా వెకేషన్స్ క్వాలిఫై అయ్యాను, కానీ నాకు నచ్చిన వెకేషన్స్ ఈ టూ అనమాట. చాలా ఎంజాయ్ చేశాను ఈ వెకేషన్స్లో. నేను ఎందుకు ఈ వెకేషన్కి క్వాలిఫై అయ్యాను అంటే ఈ మా పవర్ టీమ్ మాకు ఇచ్చిన వెకేషన్ అనమాట. ఈ వెకేషన్ నేను ఎలా క్వాలిఫై అయ్యానంటే ఇలాంటి మోర్ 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 పీపుల్కి హెల్ప్ చేయటం వల్ల. ఎంతమందికి అంటే వాళ్ళు ఒక ముప్పై కేజీలు, నలభై కేజీలు, యాభై కేజీలు తగ్గిన వాళ్ళందరి అంతమందికి నేను హెల్ప్ చేయటం వల్ల నేను ఈ వెకేషన్ క్వాలిఫై అయ్యాను. ఇది చీరాల అండి. అసలు ఎంత అంటే చుట్టూ రూమ్స్, మధ్యలో పెద్ద స్విమ్మింగ్ పూలు, అందరం ఫ్రెండ్స్, ఫ్యామిలీ, మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాం మేము. ఒక ఫైవ్ స్టార్ రేంజ్ రూమ్స్ అనమాట. నేను ఎప్పుడూ మాకు చాలా డబ్బులు ఉన్నాయి, చాలా మంచిగా ఉండే ఫ్యామిలీయే, కానీ ఇలాంటి రూమ్స్లో ఇలాంటి ఒక పిక్నిక్ నేను ఎప్పుడు ఎంజాయ్ చేయలే నేను పుట్టి పెరిగాక. ఓన్లీ హెర్బల్ లైఫ్ వల్లే నా జీవితం ఇంత అందంగా మారింది. నేను అందుకే ఎప్పుడు మిమ్మల్ని ఇన్వైట్ చేస్తూ ఉంటాను, హెర్బల్ లైఫ్లోకి వస్తే మీ జీవితం చాలా అందంగా మారుతుంది. ఎందుకంటే అనుకోకుండా మనం హెర్బల్ లైఫ్లో ఉంటాం కాబట్టి ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, మంచి కమ్యూనిటీలో ఉంటాం కాబట్టి ఆనందంగా ఉంటాం. మనం ఎక్కువ మంది పీపుల్ హెల్ప్ చేయటం వల్ల ఇలాంటి మంచి మంచి వెకేషన్స్ ఫైవ్ స్టార్ హోటల్లో ఉండొచ్చు. అంటే నెల మొత్తం కష్టపడతాము, నెల చివరిలో ఎంజాయ్ చేస్తాం అన్నమాట. ఇలాంటి ఎంజాయ్మెంట్స్ ఉంటాయి, మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటుంది, మీకు టైం ఫ్రీడమ్ ఉంటుంది. మెయిన్ ఎవరి కింద పని చేయాలి, వాళ్ళు వీళ్ళు మిమ్మల్ని ఎవరిని అథారిటీ చేయడానికి ఉండదు, బాసిజం ఉండదు. మీకు నచ్చిన టైంలో మీరు పని చేసుకుంటూ మీకు నచ్చినంత ఇన్కమ్ మీరు తీసుకుంటూ మీకు నచ్చిన లైఫ్ స్టైల్ మీరు చేసుకోవచ్చు. ఎవరికి భయపడక్కర్లేదు, ఎవరు మిమ్మల్ని ఏమనరు అనమాట. అది నాకు ఇక్కడ బాగా నచ్చిన పాయింట్. నాకు బాస్ ఉండరు, ఓన్లీ ఫ్రెండ్స్, టీమ్మేట్స్ మాత్రమే ఉంటారు. మనల్ని వాళ్ళు ఒక ఫ్యామిలీ లాగా, చెప్పాలి అంటే ఫ్యామిలీ కన్నా ఎక్కువగా చూసుకుంటారు. ఇది వచ్చేసి మన Pondicherry vacation అండి. ఒక పార్కు లాగా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాము. ఇక్కడ మీరు గమనిస్తే మా సీనియర్స్ మేము అందరం కలిసి నడుస్తున్నాం, కలిసి ఎంజాయ్ చేస్తున్నాం, కలిసి మాట్లాడుకుంటున్నాం. మామూలుగా బయట కమ్యూనిటీస్లో ఇది పాసిబుల్ అవుతుందా మీరు చెప్పండి? అస్సలు అవ్వదు. ఇక్కడ మాత్రమే ఇలాంటిది పాసిబుల్ అవుతుంది. నేను ఈ వీడియో అసలు ఎందుకు చేస్తున్నానంటే, చాలామంది నాకు కాల్స్ చేసిన లేడీస్, అక్క నువ్వు కాబట్టి చేయగలుగుతున్నావు, నువ్వు కాబట్టి మాట్లాడగలుగుతున్నావు, మేము చేయలేము, మా వల్ల కాదు అంటున్నారు. మాకు రావాలని ఉంది కానీ మేము రాలేకపోతున్నాం అక్క అని అంటున్నారు. అలా ఏం లేదండి, మీ నేను ఎలాగో మీరందరూ అలాగే, మీరందరూ ఎలాగో నేను అలాగే. ఒకటి గుర్తుపెట్టుకోండి, చెయ్యాలి అని నాకు ఆలోచన వచ్చింది, చెయ్యగలిగే శక్తి నా టీం నాకు ఇచ్చింది. అంటే మనం మంచి మనం ఒకటి అనుకుంటే యూనివర్స్ మొత్తం వచ్చి మనకు సపోర్ట్ చేసిద్ది అంటారు చూసారా. ఫస్ట్ మీరు అనుకోవాలి, నేను చెయ్యాలి, నేను ఇందులో ఉండాలి, నేను వీళ్ళ టీంతో కలవాలి, నేను కూడా వీళ్ళలాగా హ్యాపీగా ఉండాలి, వీళ్ళలాగా ఎంజాయ్ చేయాలి, వీళ్ళలాగా మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి మీరు అనుకోవాలి. మీరు అనుకుంటే దేవుడు దానికి తగ్గ దారులన్నీ చూపిస్తూ ఉంటాడు అనమాట. అంతే తప్ప నేను అటు వెళ్ళను, అసలు మీరు వెళ్ళాలని అనుకుంటే ఆ అడ్రస్ ఎవరో ఒకరు చెప్తారు. మీరు వెళ్ళాలని అనుకోకపోతే అడ్రస్ ఎవరు చెప్పరు కదా. ఫస్ట్ నిర్ణయం మీరు తీసుకోండి, మీ జీవితం మారుతుంది. మీ జీవితంతో పాటు మీ చుట్టుపక్కల వాళ్ళ జీవితాలు కూడా మారుతాయి. ఎందుకంటే ఇప్పుడు నేను క్వాలిఫై అయ్యాను, నా నా పిల్లాడు, మా హస్బెండ్, మా ఫ్యామిలీ అందరూ వెకేషన్కి వచ్చారు కదా, ఎంజాయ్ చేశారు కదా, నేను హ్యాపీగా ఉంటున్నాను, నా చుట్టూ ఉండే వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు కదా, నేను ఆనందంగా ఉంటున్నాను, నా చుట్టూ ఉండే వాళ్ళు ఆనందంగా ఉంటున్నారు కదా. అలా మనం మనం మారుతూ మన చుట్టూ ఉండే వాళ్ళని మార్చాలి, లైఫ్లు మార్చాలి అన్న మీ లైఫ్కి ఒక ఇంపార్టెన్స్ ఉండాలి, ఒక ఆనందం ఉండాలి, ఒక అందం ఉండాలి, ఒక జీవితానికి ఒక సార్థకత ఉండాలి అన్న తినటం, వండుకోవడం, పడుకోవడం కాదండి. అంటే మీరు తప్పుగా అనుకోకండి చెప్పేవి. ఏదైనా సాధించాలి అని ఉండి ఆగిపోయే వాళ్ళకి నేను సహాయం చేస్తాను. మీకు సాధించడానికి, మీ లైఫ్ని అందంగా మార్చుకోవడానికి నాకు తగినంత హెల్ప్ నేను చేస్తాను, ఒక సిస్టర్ లాగా, ఒక ఇంట్లో అమ్మాయిలాగా. మీరు ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారో, లేదు హెర్బల్ లైఫ్ ఐడి కావాలి, బిజినెస్ ఆపర్చునిటీ కావాలి, అసోసియేట్ ఐడి కావాలి, ఈ డీటెయిల్స్ ఎయ్యి కావాలి అన్నా ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. నేను చేసేది మీరు అందరూ చేయగలరు. మనం అందరం కలిసి చేద్దాం. ప్రపంచాన్ని ఇంకా అందంగా మన కళతో చూద్దాం, చూడాలని నేను కోరుకుంటున్నాను. నా టీంలో మీరు అందరూ జాయిన్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా ఆశీ ఆశీస్సులతో మన టీం ఇంకా ఇంకా మంచిగా ముందుకెళ్ళాలి. మా టీంలో మీరు కూడా జాయిన్ అవ్వాలి. హ్యాపీగా అందరం కలిసి గ్రో అవుదాం. మీరందరూ వస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఎవరైతే ముందు వస్తారో వాళ్ళు అదృష్టవంతులు. ఓకేనా అండి? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. బాయ్.